రాజకీయాల కంటే విద్యార్థుల భవిష్యత్తే తనకు ప్రధానమని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. మహబూబ్ నగర్ ఫస్ట్ వందే మాతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శతశాతం కార్యక్రమానికి ఎంపికైన ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులతో మహబూబ్ నగర్ నగరంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జరిగిన ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. నాలుగైదు సంవత్సరాల మీ పిల్లలు చదువు పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని తల్లిదండ్రులకు సూచించారు. మీ సొంత పనుల్లో పడి పిల్లలను పట్టించుకోకపోతే పిల్లలు తప్పుదారి పట్టే అవకాశం ఉంటుందని ఆయన తల్లిదండ్రులను హెచ్చరించారు. కాటికి చేరే వరకు మనం గర్వంగా జీవించేలా మన పిల్లలను మనం తీర్చిదిద్దేందుకు అందరూ కలిసి రావాలని ఆయన పిలుపునిచ్చారు. మీ పిల్లల భవిష్యత్తు కోసం ప్రతిరోజు పిల్లల పాఠశాల నుంచి ఇంటికి వచ్చిన తర్వాత దయచేసి టీవీలు, సెల్ ఫోన్లను కట్టిపెట్టాలని ఆయన సూచించారు. మీరు చేసే చిన్న త్యాగమే మీ పిల్లలను ఉన్నత శిఖరాలకు చేరుస్తుందన్నారు. తల్లిదండ్రుల కృషి లేనిదే ఎవరూ ఉన్నత శిఖరాలకు చేరుకోలేరన్నారు. అందుకు ఉదాహరణ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధు అని, ఆమె బ్యాడ్మింటన్లో ప్రపంచ స్థాయిలో రాణించిందంటే వారి తల్లిదండ్రులు చేసిన త్యాగం, కృషి తెర వెనుక ఎంతో ఉందన్నారు.
మేము ప్రభుత్వము, టీచర్సు, స్వచ్ఛంద సంస్థలు, మేము అపాయింట్మెంట్ చేసుకున్న విద్యా వాలంటీర్లు అందరం కూడా ఒకటే ఒక కోరిక మీ నుంచి కోరుతా ఉన్నాం. మీ పిల్లల్ని చదివించే బాధ్యత మేము తీసుకున్నాం. వారికి మంచి వాతావరణం ఇంట్లో కల్పించి వారిని ఒక కంట కనిపెట్టి చదువు వైపు మళ్ళించేటట్లుగా చేయడం వరకే మీ బాధ్యత. ఈ నాలుగు సంవత్సరాలు మనం మన పిల్లల్ని పట్టించుకోకుంటే వాళ్ళు పక్కదారి పట్టే ప్రమాదం చాలా ఉంది. గత ఒక్కసారి వాళ్ళ ఇంటర్మీడియట్ వరకు వాళ్ళకు మంచిగా మార్గంలో, మంచి మార్గంలో మనం వాళ్ళని తీసుకొని పోతే ఇక పైన వాళ్ళే గట్టిగా పట్టుబట్టి చదువుకొని మంచిగా ఉన్నత స్థానాల్లోకి పోతారు. అందుకే ఈ ఎయిత్, నైన్త్, టెన్త్ చదువుకుంటున్న పిల్లల తల్లిదండ్రుల బాధ్యత చాలా ఉంది. ఇది మళ్ళీ మళ్ళీ మీకు చెప్తా ఉన్నానమ్మా. మీకు ఏ ఇబ్బంది ఉన్నా మీ పాఠశాలలో అవి మా దృష్టికి తీసుకురావచ్చు. ఇది కేవలం టెన్త్ క్లాస్ కోసం చేయట్లే. ఇప్పుడు వాళ్ళకు మంచి చదువును అందిస్తే వాళ్ళకు బేసిక్ నాలెడ్జ్ అనేది బాగా ఉంటే రేపు భవిష్యత్తులో వాళ్ళు ఏం కావాలో మా- నాకు ఎక్కడ ఇంట్రెస్ట్ ఉందనేది వాళ్ళే నిర్ణయం తీసుకుంటారు. మీ అందరికీ కూడా ఎక్కడో హైదరాబాద్కు పోవాల్సిన పని లేకుండా ఈ ఇరవై నెలల్లో మేము అందరం చేసిన పని ఏంటంటే కాలేజీలన్నింటినీ హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి మహబూబ్ నగర్లో పెట్టుకున్నాం.
బెస్ట్ కాలేజెస్ కూడా మహబూబ్ నగర్కి తీసుకొచ్చినాం. రాబోయే రోజుల్లో ఇంకా తెస్తాం. మన పిల్లలకు ఏది కావాలంటే అన్నీ కూడా మన మహబూబ్ నగర్ పట్టణంలో అందుబాటులో ఉండాలి. ఇది కేవలం నా మహబూబ్ నగర్ నియోజకవర్గం కోసమే కాదు, మొత్తం ఉమ్మడి జిల్లాలో ఉన్న మన పాలమూరు బిడ్డలందరి కోసం కూడా ఉపయోగపడేటట్టుగా మేమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి ఆలోచన చేస్తూ ఉన్నాం. కాబట్టి మీ సహకారం చాలా అవసరం. నేను గ్రామాల్లోకి వచ్చి మీటింగ్లు పెడుతున్నప్పుడు ముందల పది మంది ఉంటారు. ముఖ్యంగా నేను మహిళలకు చెప్తా, ఇక వాళ్ళు ఒకటే లొల్లి చేస్తూ ఉంటారు. ఆ పది మంది వెనక వంద మంది ఉంటే కామ్గా కూర్చుంటారు. కానీ ఈ ముందు వరుసలోకి వచ్చి లొల్లి చేసే ఆ పది మంది నాకు పెన్షన్ రాలేదు, నాకు ఇది రాలేదు, నాకు ఈ పంచాయతీ, నాకు ఆ పంచాయతీ, ఇదే లొల్లి ఉంటుంది దాంతో పెద్దగా వచ్చేది లేదు, పాడలేదు. ఆ రెండు వేల దాంతో కోటలు కట్టుకోం మనం. కానీ గదే ఒక పెద్ద సమస్య. కానీ మీకు అది సమస్య కాకూడదు. మీ దృష్టి అంతా మా టీచర్లు వస్తున్నారా, మా బళ్ళు బాగున్నాయా, మా పిల్లలు చదువుతున్నారా, వాటి మీద మీరు అడిగితే నేను చాలా సంతోషపడతా. వచ్చే రైతు బంధు వస్తుంది వచ్చే రుణమాఫీ వస్తుంది గ్రామాలకు రోడ్లు వస్తాయి, మంచినీళ్ళు వస్తాయి, అవన్నీ ఊరందరికీ వస్తాయి. కానీ మీ ఇంట్లో మీ బిడ్డ చదువుకోకుంటే, చెడు మార్గాన పోతే ఆ బాధ కేవలం మీ కుటుంబానికే కలుగుతుంది కాబట్టి వాళ్ళ మీద దృష్టి పెట్టాల్సిన సమయం వచ్చింది. నేను చెప్పేది మీ అందరికి కూడా అర్థమవుతుంది అనుకుంటా. ఈ ఓట్ల కోసం, ఆ ఓట్లతోటి వచ్చే బెనిఫిట్స్ కోసం ఆలోచించకుండా భవిష్యత్తు కోసం, పిల్లల కోసం మనం ఆలోచించాల్సిన టైం. వాళ్ళను డేగ కళ్ళతోటి చూస్తున్నప్పుడే మనకు నిజమైన ప్రేమ పిల్లల మీద ఉన్నది అని చెప్పి రుజువుపరిచే అంశం. ఏ పిల్లవాడు కూడా గొప్పగా అయ్యిండు అంటే అది తల్లిదండ్రుల కృషి లేనిది కాదు, వాళ్ళ శ్రద్ధ లేనిది కాదు. కాబట్టి మన పిల్లలు గొప్పగా కావాలని మన అందరికీ కోరిక ఉంటే దానికి మనం ఏం చేస్తున్నాం, మన కాంట్రిబ్యూషన్ ఏంది అనేది మీరు స్వతహాగా మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. మీ అందరి పిల్లలు మంచిగా చదువుకొని మంచి భవిష్యత్తు ఉండాలని నేను కోరుకుంటున్నా. ఈ రాజకీయాలు ఉంటాయి పోతాయి, ఎవడో ఒకడు ఎమ్మెల్యే గెలుస్తాడు, ఎవడో ఒకడు ఎమ్మెల్యే పోతాడు, అది పెద్ద విషయం కాదు. కానీ మన పిల్లలు గొప్పగా ఉండాలి, వాళ్ళకు మంచి చదువు చెప్పియాలి, తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి, పుట్టిన ఊరు పేరు నిలబెట్టాలి, చదువుకున్న కాలేజీ స్కూళ్ళ పేరు నిలబెట్టాలి, చదువు చెప్పిన గురువుల పేరు నిలబెట్టాలి, వాళ్ళకు ప్రోత్సాహం అందించిన వాళ్ళ పేరు నిలబెట్టాలి. దీనికోసమే మేము అందరం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. టీచరు, ప్రభుత్వము, మా విద్యా వాలంటీరు, మీరు, పిల్లలు, ఈ ఐదు మంది, ఈ పంచపాండవులు, మీ ఈ ఐదు ఎలిమెంట్స్ కలిస్తేనే మన పిల్లవాడికి విద్య మంచిగా దొరుకుతుంది. దీంట్లో ఎవ్వరు కూడా సరిగ్గా వాళ్ళ పాత్ర పోషించకుంటే మన పిల్లల భవిష్యత్తు అనుకున్నంత గొప్పగా ఉండదు. కాబట్టి మేము అందరం రెడీగా ఉన్నాం, మీరు కూడా రెడీగా ఉండాలని కోరుకుంటూ మీ వచ్చినందుకు ధన్యవాదాలు.
Audio Jungle.